Welcome to APTODAY NEWS. Vizianagaram జిల్లా దత్తి రాజేరు మండలం చిన్నకథ మరియు పచ్చిల వలస గ్రామం నుండి వైసీపీ పార్టీ నుండి టీడీపీ పార్టీలోకి టీడీపీ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ సమక్షంలో జాయిన్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఈ పార్టీలోకి జాయిన్ అవుతున్నామని అన్నారు. సుమారు 380కుటుంబాలు జాయిన్ అయినట్టు శ్రీనివాస్ అన్నారు. కార్యక్రమంలో కొండపల్లి కొండలరావు పెద్దింటి జగన్మోహన్ వంగపండు కృష్ణమూర్తి చప్ప చంద్రశేఖర్ బొట్టు రాము ఈశ్వరరావు మహేష్ సత్యబాబు తదితర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ తరఫున మా కొండపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వం శ్రీనివాస్ గారి తరఫున మీ అందరినీ కూడా పార్టీలో సాదరంగా స్వాగతిస్తున్నాం. ఇప్పుడు మీ గ్రామం నుంచి ఒక 10 మంది పెద్దలకి సార్ చేతుల మీద ఇక్కడ కొండ వేసిన తర్వాత మీరు ఎవరెవరైతే ఏ స్థానాల్లో కూర్చున్నారో అక్కడే ఉండండి. సార్ అందరి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్క వ్యక్తికి మెల్లో కొండ వేసి మీ అందరూ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తారు. అంతా ఒక 10 నిమిషాల్లో ముగిసిపోద్ది కాబట్టి మీరు అందరూ సహకరించి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత సుంకర భాస్కర్రావు గారు, సుంకర భాస్కర్రావు గారు,
సార్ అలా చూడాలి.
చిట్టప్పలాడి గారు, సుంకర అప్పలారాయణ, సుంకర కృష్ణ గారు, అప్పలారాయణ గారు, అదేవిధంగా బైరెడ్డి ఈశ్వరరావు గారు వార్డు నెంబర్ గారిని, అదేవిధంగా ముగడ శ్రీనివాసరావు వార్డు మెంబర్ గారిని, ముగడ శ్రీనివాసరావు చూడమ్మా,
ఎలా చూడాలి?
అదేవిధంగా మాజీ స్కూల్ చైర్మన్ ధూళి నారాయణప్ప గారు, ధూళి నారాయణప్ప గారు, ధూళి లక్ష్మీ, అలాగే 1 by 1 కంటిన్యూ చేయండి సార్.
గోపాల్ గారు వచ్చారా? శంకర తిరుపతిరావు గారు, శంకర అప్పలనాయుడు గారు, శంకర అప్పలనాయుడు గారు, ఈ శంకర అప్పలనారాయణ గారు, శంకర కృష్ణ గారు, శంకర కృష్ణ గారు, అప్పలనారాయణ గారు, శంకర భాస్కర్ రావు గారు.
ఈరోజు తెలుగుదేశం తాలూకా సిద్ధాంతాలకి అవి మరీ ఆశీర్వాద గ్రామం నుంచి వచ్చిన వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి కుటుంబంలోకి మీరు చేరడం చాలా సంతోషమైన విషయాన్ని నేను ఖచ్చితంగా చెబుతున్నాను. ఈరోజు పెద్దలు శివూరు నారాయణమూర్తి గారు ఆధ్వర్యంలో, అలాగే చినక అప్పలాడి గారు, ఇంతమంది జాయినింగ్ అనేది మీ కుటుంబ సభ్యులతో ఈరోజు తెలుగుదేశంలో జాయిన్ అవ్వడం అనేది ఖచ్చితంగా ఇది ప్రభంజనం. ఈరోజు చినకాద గ్రామంలో రానున్న కాలంలో తెలుగుదేశానికి నాంది పలుకుతూ ఈరోజు మీరు అందరూ జాయిన్ అవ్వడం అనేది మీ అందరికీ ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తున్నానమ్మా. వ్యతిరేకించి ఈరోజు ఈ పయనం అనేది మీ తాలూకా వ్యక్తిత్వానికి మనం గర్వపడే విధంగా ఉంది. ఈరోజు మీరు చూసుకుంటే రాష్ట్రం ఉన్న పరిస్థితి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే అట్టడుగు స్థాయిలోకి వెళ్ళిపోయాం మనం. వలసలు వెళ్ళిపోతున్నారు, ప్రజానీకం, గ్రామాలు ఖాళీ అయిపోతున్నాయి. ఈరోజు మనం ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఈ రాష్ట్రానికి అవకాశం ఇచ్చినందుకు వల్ల మనందరికీ దరిద్రం పట్టింది. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు చదువులేని వాళ్ళు కూడా వలస వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఈరోజు గ్రామాల్లో కనిపిస్తుంది. ఆ గ్రామాలన్నీ ఖాళీ అయిపోతున్నాయి. ఈరోజు రైతాంగాన్ని నిలబెట్టడానికి గ్రామాల్లో కొంత ఆదాయం వచ్చే విధంగా రాష్ట్ర తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది. మీ అందరూ నిర్ణయం కట్టుబడి ఈరోజు గ్రామంలో ఎటువంటి కష్ట నష్టాల్లో అయినా, ఎటువంటి రానున్న కాలంలో ఎటువంటి ఇబ్బంది వచ్చినా మీకు తోడుగా నీడై మీ అందరితో పాటు మేము ఉన్నాం. మరీ ముఖ్యంగా నేను డైరెక్ట్గా మీ విలేజ్లో ఎటువంటి సమస్య ఉన్నా నా దగ్గర వచ్చే అవకాశం ఈ పార్టీ ఆఫీస్ ఎప్పుడూ కూడా ఉదయం పూట ఉదయం నుంచి 8 నుంచి 2 వరకు ఉంటుంది. ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మా దగ్గరకు వచ్చి చెప్పండి, మేము వెంటనే పరిష్కరించే విధంగా మేము పనిచేస్తామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రామంలో చినకాద పాచిలవలస గ్రామంలో ఎంతమంది తెలుగుదేశం ఆకర్షితులై జాయిన్ అవ్వడం అనేది నాకు ఎంతో బాధ్యత అనేది నేను భావిస్తున్నాను. మీ అందరూ కుటుంబాలు మీ అందరూని ముందుకు తీసుకెళ్ళి మీ తాలూకా కష్టసుఖాల్లో నేను తోడై ఉంటానని, అలాగే పాచిలవలసలో సుమారు 80 కుటుంబాలు జాయిన్ అయ్యాయి. ఈ 3 వార్డులు ఒక కంప్లీట్గా చెప్పాలంటే 3 వార్డులు కంప్లీట్గా తెలుగుదేశానికి పూర్తి స్థాయిలో బలపడిపోయిందంటే ఖచ్చితంగా ఏకపక్షం అని ఆ గ్రామంలో కూడా చెప్పచ్చు. ఈ 2 గ్రామాల్లో తెలుగుదేశం పూర్తి స్థాయిలో బలం చేకూర్చే విధంగా ఈ రోజు ఈ జాయినింగ్, ఈ పార్టీ ఆఫీసులో జాయినింగ్ అంటే ఎంతో ఆనందమైనది. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఈ రోజు ఖచ్చితంగా రేపు నామినేషన్ వేసేదానికి ఇది ఒక ఊపు తీసుకొచ్చిందని ఖచ్చితంగా భావిస్తూ ఇక్కడ వచ్చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.